మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి శని వక్రం కంప్లీట్ అయింది. రాబోయే రోజుల్లో శని ప్రభావం ఎలా ఉంటుంది? గత కొంతకాలంగా అంటే జూన్ నుంచి ప్రజెంట్ నవంబర్ 19 వరకు కూడా శని వక్రించి ఉన్నాడు. ఈ వక్రించి ఉన్నప్పుడు ఎవరి జాతకాల్లో అయితే వక్రించి ఉంటాడో శని, వాళ్ళకు మాత్రమే నెగిటివిటీ అనేది శని వల్ల ఇబ్బందులు ఉంటాయి. మిగతా వాళ్ళకు ఇబ్బందులు వచ్చినా అది శని వల్ల కాదు. అలాగే ఇప్పుడు వక్రం కంప్లీట్ అయిపోయింది. నవంబర్ 19 నుంచి కూడా శని ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చేసాడు. ఖచ్చితంగా శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం అనేది నార్మల్గా వ్యక్తిగత జాతకాల్లో శని మామూలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే శని వల్ల లైఫ్లో అన్ని ఏరియాస్కి ఇబ్బంది ఉంటుందంటే కాదు. శని ఏ రాశులను చూస్తాడో ఆ రాశుల్లోనే ఇబ్బంది ఉంటుంది. శని ఏ రాశులను చూస్తున్నాడు? ఇక్కడ మూడో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, 10వ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే మూడో స్థానానికి సంబంధించి, ఏడో స్థానానికి సంబంధించి, 10వ స్థానానికి సంబంధించే కుంభరాశి వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఎప్పుడు ఏలినాటి శని మీకు 3 పార్ట్లుగా ఉంటుంది. రెండో పార్ట్లో చివరికి వచ్చేసారు మీరు. అంటే ఎప్పటి వరకు? మార్చి 28 వరకు. మార్చి 28 తర్వాత సెకండ్ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. శని మీన రాశిలోకి వెళ్ళిపోతాడు. మార్చి 29 నుంచి కూడా మీకు మూడో పార్ట్ శని అనేది మొదలవుతుంది. అయితే ఏంటంటే శని 2.5 ఏళ్ళకి 2.5 ఏళ్ళకి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే 2.5 ఏళ్ల చివరిలో, చివరి 6 నెలలు లేకపోతే 7 నెలలు 8 నెలల్లో తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఎప్పుడైతే వక్రించిన శని నార్మల్ మోషన్లోకి వచ్చాడో, అంటే రీఫ్రెష్ అయ్యాడు కాబట్టి అది కూడా కుంభరాశిలో మూల త్రికోణ స్థానం శనికి. కుంభరాశి మూల త్రికోణ స్థానంలో శని ఎగ్జాల్టేషన్లో ఉంటాడు. ఈ ఎగ్జాల్టేషన్లో ఉన్న శని తప్పకుండా మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మైనస్ ఏంటంటే శని రాశిలో ఉన్నాడు. రాశిలో ఉన్నాడంటే మన నెత్తి మీద ఉన్నట్టే. నెత్తి మీద ఉన్న శని కొంతవరకు ఇది మీకు రాశి కాకపోతే బాగుండేది. అయితే రాశి అవడం వలన ఏంటంటే పూర్తిగా శని క్వాలిటీస్ అనేవి మీలో ఉండే అవకాశం ఉంటుంది. శని క్వాలిటీస్ అంటే నల్లగా ఉంటారని కాదు, శని క్వాలిటీస్ అంటే స్ట్రిక్ట్గా ఉండడం, పర్ఫెక్ట్గా ఉండడం. అంటే చిన్న విషయాలకు కూడా ఇంట్లో భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, టైంకి మీరు చెప్పిన వస్తువులు కానీ, లేకపోతే అవుట్ టైం కాఫీ ఇవ్వకపోవడము, టిఫిన్ పెట్టకపోవడం, భోజనం పెట్టకపోవడం, లేకపోతే మీరు ఏమన్నా ఆఫీస్ నుంచి లేట్గా రావడం, అడిగిన తీసుకురాకపోవడం, చెప్పిన పని చేయకపోవడం, వీటికి అంత రియాక్ట్ అక్కర్లేదనమాట. ఓవర్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట ఎప్పుడైతే కుంభరాశిలో శని ఉన్నాడో. కాబట్టి కొంతవరకు మీకు మీరుగా మీకున్న హ్యాపీనెస్ని, పరిస్థితుల్ని చెడగొట్టుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఇక్కడ రాశిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక రకంగా నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉండడం, ఎదుటి వ్యక్తులు కరెక్ట్గా ఉండరు, కరెక్ట్గా చేయరు అన్న మైండ్లో ఉండడం వలన తొందరగా మీరు బర్స్ట్ అయిపోవడం, మాట వదిలేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కొంత ఓర్పుగా ఉండడం మంచిది. దానివలన చాలా గొడవలు, మీకు కూడా మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ శని మీ రాశిలో ఉండి మీ మూడో స్థానాన్ని అనగానే కమ్యూనికేషన్ అనమాట. కంప్లీట్గా మీరు ఎవరితో, ఇంట్లో వాళ్ళతో, బయట వాళ్ళతో ఈ కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా మీకు తగాదాలను కానీ, చిరాకులను కానీ, మనుషులను దూరం చేయడం కానీ తెచ్చిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే థర్డ్ హౌస్ అనేది సిబ్లింగ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెలతో వీళ్ళతో ఉన్న రిలేషన్ విషయంలో కొంతవరకు వాళ్ళకి సలహాలు ఇవ్వద్దు, వాళ్ళ పర్సనల్ విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. మీరు ఏదో అంటారు కదా, వాళ్ళు ఏదో బాధపడుతున్నారు, వాళ్ళకి ఏదో సహాయం చేద్దాం, అది డబ్బు సాయం కావచ్చు, పర్సనల్ సాయం కావచ్చు, ఏ సాయం అయినా కావచ్చు, ఆ సాయాల జోలికి వెళ్ళొద్దు. మీరు కామ్గా ఉండండి. కొంతవరకు ఏదో అంటారు కదా, తామరాకు మీద నీటి బొట్టులాగా, అంటే వాళ్ళ బాధను పంచుకుంటున్నట్టే ఉండండి. దానికి రెమెడీ ఏదో మీ దగ్గర ఉందని మీరు చేయగలరని ఎక్కువగా ఓవర్గా ఫీల్ అయ్యి మీరు చేయడం వలన తర్వాత ఖచ్చితంగా వాళ్ళే శత్రువులు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి సిబ్లింగ్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కడైతే మీరు పనిచేస్తారో అక్కడ కొలీగ్స్ కానివ్వండి, పై మేనేజర్లు కానివ్వండి, మీ కింద పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఈవెన్ సెక్యూరిటీ గార్డ్తో సహా అందరూ కూడా చుట్టుపక్కల సరౌండింగ్ పీపుల్స్ కానీ, పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీ విషయంలో కొంత నెగిటివ్గానే ఉన్నారు. మీరు ఎలా ఉన్నారో తెలియదు కానీ వాళ్ళు ఏదో ఒకటి మీ మీద ఏదైనా అవకాశం ఉంటే మీరు కంప్లైంట్ చేయడం, లేకపోతే మిమ్మల్ని నెగిటివ్ చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి కుంభరాశి వారు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక దీంతో పాటు నెగిటివ్ థాట్స్ అనేవి ఎక్కువగా రావడం, ఓవర్గా థింక్ చేయడం, స్లీప్లెస్ నైట్స్ గడపడం ఇలాంటివి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీటికి ఆస్కారం లేకుండా చూసుకోవడం, టైం టు టైం ఫుడ్డు, అరగంట పడుకోవడాలు, పావు గంట పడుకోవడాలు పగల మానేయడం, ఆ స్లీప్ ఏదో నైటే మేనేజ్ చేసుకోవడం, ఇలాంటివి చేయడం చాలా చాలా మంచిది. ఇక దీంతోపాటు సప్తమ స్థానాన్ని శని చూడుతున్నాడు కాబట్టి కొంతవరకు ఏంటంటే ఎర్లీ ఏజ్ అంటే ఏంటంటే 20, 25, 30, 35 కొంతవరకు యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సప్తమ స్థానం అనగానే ఏంటంటే రిలేషన్షిప్స్, ఇన్నర్గా ఉండే ఫీలింగ్స్, అవి సెక్సువల్ ఫీలింగ్స్ కావచ్చు, లేకపోతే రొమాంటిక్ ఫీలింగ్స్, వీటన్నిటి కూడా వీటి కోసం ఎక్కువగా టైం వేస్ట్ అయిపోవడం, ఎంతసేపు కూడా వీటిల్లోనే మునిగి తేలడం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ సెక్సువల్ యాక్టివిటీస్ కోసం టైం స్పెండ్ చేయడం, ఎక్కువగా వీటిల్లో ఇన్వాల్వ్ అవ్వడం, ఇదంతా కూడా ఎక్కువగా ఈ సప్తమ స్థానాన్ని శని చూసినప్పుడు జరుగుతూ ఉంటుంది. అలాగే రిలేషన్షిప్ విషయంలో కూడా ఏదో ఒక తగాదాలు, ఇబ్బందులు ఇవి కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక సప్తమ స్థానం అనగానే బిజినెస్ రిలేషన్షిప్స్ కూడా చూపిస్తుంది. వీటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు మీలో ఏదో గర్వమో, లేకపోతే ఇంతవరకులాగా మీ థింకింగ్ లేదనో, లేకపోతే మీకు అంత ఇన్వెస్ట్ చేసే కెపాసిటీ లేదనిపిస్తాము, లేకపోతే వాళ్ళకి మీ వల్ల ఏ లాభం కూడా లేదు ఇంతవరకు అంత అనిపించడం అనేది కొంతమందికి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు మీరు ఆ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఏదైనా సరే ఒక రిలేషన్స్ విషయంలో మాత్రం ఎదుటి వ్యక్తుల్ని బాధ పెట్టడం అనేది తగ్గించుకోవడం, ఏదైనా ఓపెన్గా మాట్లాడి సెట్ చేసుకోవడం, ఇలాంటివి చేయడం కూడా చాలా చాలా మంచిది. ఇక పదో స్థానాన్ని చూస్తున్నాడు. పదో స్థానం అంటే జాబు, కెరియరు, ఎవరైనా సరే కొత్త జాబుల కోసం ప్రయత్నించడం, లేకపోతే వేరే కంట్రీకో స్టేట్కో వెళ్ళడం, లేకపోతే ట్రాన్స్ఫర్లు, ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మీరు ఇలాంటివి మార్పులు జరిగినప్పుడు కొంత నలిగే అవకాశం ఉంటుంది. అలాగే పొలిటికల్గా ఉన్నవాళ్ళు కూడా కొంతవరకు ఏలినాటి శని ఈ సెకండ్ భాగంలో అంటే బాగుంటుంది అని చెప్పి నెగిటివ్గా చెప్తున్నానంటే ఏంటంటే చాలా బాగుంటుంది మీకు ఫుడ్కి, జరిగే విషయాలకి, రిలేషన్షిప్స్కి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే చుట్టూ ఉన్నవాళ్ళు ఏ చిన్న నెగిటివ్ మీకు చేద్దామని వాళ్ళకి అవకాశం వచ్చినా సరే మీకు నెగిటివ్ ఖచ్చితంగా చేస్తారనమాట. కాబట్టి వ్యక్తులతో ఎవరైతే చుట్టూ ఉంటున్నారో, మీరు నమ్ముతున్నారో నమ్మకపోయినా అది అనవసరం అనమాట. ఎవరితో అయినా సరే కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొలీగ్స్తోనూ, మన పైన ఉండే మేనేజర్సు, వీళ్ళందరితో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వర్క్ ప్లేస్లో స్మార్ట్ రిలేషన్స్ పెట్టుకోవాలి, స్మార్ట్ వర్క్ చేయాలి. మీకు పేరు వచ్చిన ప్రాబ్లమే, పేరు రాకపోయినా ప్రాబ్లమే కాబట్టి పేరు వద్దు, అలాగని పేరు చెడిపోకూడదు. ఇదే మైండ్లో పెట్టుకుని వర్క్ చేయడం చాలా మంచిది. అలాగే మ్యారేజ్ లైఫ్లో కూడా కొంతవరకు సంతోషంగా ఉండేలా చూసుకోవడం, పిల్లల్ని, భార్యని, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా సమకూర్చడం, గొడవలు తగ్గించుకోవడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇక ముఖ్యంగా 10వ స్థానం అనగానే బాస్, మీరు బాస్ అయినా మీకు బాస్ ఉన్నా సరే మీ మధ్య రిలేషన్స్ కొంతవరకు ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మీరు అనుకున్నట్టుగా ఇది ఏదైనా స్టాక్ మార్కెట్ కానీ లేకపోతే ఏవైనా సరే ఇన్వెస్ట్మెంట్లు కానీ పొలాలు కానీ స్థలాలు కానీ రేట్ వచ్చే అవకాశం కూడా కొంతవరకు తక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఏ విషయాల్లో పాజిటివ్నెస్ ఉంటుందంటే, ఒకసారి కాకుండా ఎలా అయినా సరే నేను దీనికి రీచ్ అవ్వాలి అని హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఆ విషయాలు పాజిటివ్నెస్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మూల త్రికోణ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి బాగా కష్టపడడం, లేజినెస్ వదిలించేసుకోవడం, టైం టు టైం ఈ వర్క్ చేసుకోవడం, ఇవన్నీ కూడా శని నేచర్ అనమాట. కాబట్టి ఎవరిని కూడా మాట అనకుండా ఉండడం, ఎంత కుదిరితే అంత ఎదుటి వ్యక్తులకి సాయం తప్ప మన వల్ల వాళ్ళకి ఏ చెడు ఏ బాధ కలగకుండా చూసుకోవడం, ఇలాంటివి చేసుకుంటూ ఏదో మిమ్మల్ని బాబాలాగా ఉండమని కాదు, మీ పరిధిలో మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినోడిని గాంధీ గారి లాగా రెండో చెంప చూపించమని అక్కర్లేదు, ఒకటి పీకడమే అనమాట. కానీ అనవసరంగా ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఉండడం, ఇలాంటివి చేస్తూ హార్డ్ వర్క్ చేసుకుంటూ లేజినెస్లు వదిలించుకుంటూ వెళ్తే మాత్రం ఈ 6 నెలల శని పీరియడ్ చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా శని బలంగానే ఉన్నాడు కాబట్టి ఈజీగా రావాలి ఏది అని కోరుకోవద్దు. ఎంత మీరు కావాల్సిన ఫ్రూట్ అనేది రావాలంటే మాత్రం బాగా కష్టపడాలి. అలా కష్టపడితే చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక రెమెడీస్ వచ్చేసరికి స్పెషల్గా శనికి రెమెడీస్ ఏం అక్కర్లేదు, కానీ మీకు ఒకవేళ ఆ శని అంతర్దశ కానీ ఏమైనా జరిగితే మాత్రం శనివారం శనివారం కూడా నీలాంజన సమాభాసం అనే ధ్యాన శ్లోకాన్ని ఒక 21 మాలలు ఒక 8 శనివారాలు చేసి ఊరుకుంటే శని ప్రభావం చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది.